ఫ్రెండ్స్, ఇద్దరు వ్యాపారం చేశారని చెప్పుకున్నాం కదా. ఆ వ్యాపారం చేసిన వ్యక్తి 50% తన స్నేహితునికి ఇవ్వాలని, అతను చనిపోతే 100% నాకే అవుతుందని అతన్ని చంపేశాడు కదా. ఇప్పుడు 100% ఉన్న ఆ వ్యక్తి స్నేహితుడు 100% తానే తీసుకుంటున్నాడు వ్యాపారంలో వచ్చిన లాభాలన్నీ. అయితే పెళ్ళైన తర్వాత 5 సంవత్సరాల తర్వాత ఒక కుమారుడు జన్మించాడని చెప్పుకున్నాం కదా. ఆ కుమారుడే ఈ చనిపోయిన స్నేహితుడు. చూశారా, భగవంతుడు ఏ రూపంలో ఎలా తన డబ్బునంతా ఖర్చు పెట్టిస్తున్నాడు. అందుకే స్నేహం చేయండి, మంచి స్నేహం చేయండి, నమ్మకంగా చేయండి, నమ్మక ద్రోహం మాత్రం చేయకండి. ఈ స్నేహితుడు నమ్మక ద్రోహం చేసి అతన్ని చంపేసి 100% నాకే వస్తుందని అనుకొని ఆ 100% కాస్త ఏమైంది, 0% అయ్యింది. ఆ స్నేహితుడే తన కుమారుని ద్వారా వచ్చి తన పర్సంటేజ్ తాను తీసుకున్నాడా లేదా? తన పర్సంటేజే కాదు, 75%, 80%, 90% కూడా తీసుకున్నాడు. ఒక తన స్నేహితుని ప్రాణం తప్ప ఆస్తినంతా తీసుకున్నాడు. ఆ రీతిగా భగవంతుడు తన దగ్గర నుండి తన ఆస్తినంతా తన స్నేహితునికి ఇచ్చేశాడు. అందుకే మనం అనుకుంటాం స్నేహితుని మోసం చేశాము హాయిగా ఉంటున్నామని. అలా ఉండకండి. స్నేహం చేస్తే చెయ్యు, లేకుంటే చెయ్యకు. నీ దారిలో నువ్వు బతుకు, నీ జీవితంలో ఆనందించు, నీకెంతుందో అంతే బతుకు. అంతేకాని స్నేహం దగ్గర మోసం చేసి బతికితే ఆ బతికే ఒక వేస్ట్. నువ్వు బతికి బతుకు వేస్ట్, బతకకిగా చచ్చిపో. చచ్చినా కూడా కాస్తో కీస్తో నీకు పుణ్యమన్న దక్కుతుంది. ఎందుకంటే మోసం చేసి బతుకుతున్నావు కదా, వేస్టా బతుకు. అందుకే మంచిగా బతుకు, మంచి స్నేహం చెయ్యి, మంచిగా ఉండు. Thank you.